హాయ్ అండి అందరికీ, మీ గాయత్రితో సరదాగా. మన ఇంట్లో నిత్యం ఉండేది కూరల్లో వేసుకునేది వెల్లుల్లి ఉంటుంది కదా, దానివల్ల ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. వెల్లుల్లి చేసే మేలు: దీనిలో ఉండే విటమిన్ సి నోటి వ్యాధులను నియంత్రిస్తుంది. వెల్లుల్లి రసం దురద దుద్దులను తగ్గించి అలర్జీస్ బారిన పడకుండా కాపాడుతుంది. శరీరంలో కొవ్వు కణాలు ఏర్పడకుండా నిరోధిస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గిస్తుంది. వెల్లుల్లిని తీసుకోవడం ద్వారా జలుబు నుంచి ఉపశమనం పొందొచ్చు. క్యాన్సర్ కణాలు నియంత్రణకు తోడ్పడుతుంది. తరచూ తీసుకోవడం వల్ల గుండె జబ్బుల నుంచి ఉపశమనం పొందొచ్చు. ఇంట్లో ఉండేది సింపుల్ వస్తువు అండి వెల్లుల్లి. వెల్లుల్లి వల్ల మనకి ఇంత మేలు చేస్తుందంటే వాడచ్చు. మనం ఏదో అవసరానికి బయటకు వెళ్తూ ఉంటాం. ఎప్పుడైనా ఏదో జ్యూసు, లస్సీ ఏదైనా తాగుతూ ఉంటాం. అలాగే చెరుకు రసంలో కూడా ఆరోగ్యానికి ప్రయోజనాలు ఉన్నాయి. అప్పుడప్పుడు చెరుకు రసం కూడా తాగుతాం. దాని గురించి తెలుసుకుందాం. చెరుకు రసంలో గ్లూకోజ్ తక్షణమే శక్తిని ఇస్తుంది. డిహైడ్రేట్ బారిన పడకుండా కాపాడుతుంది. కాలేయం పనితీరు మెరుగుపరచడంలో సహాయం పడుతుంది. మూత్రపిండాలు సజావుగా పనిచేసేలా చూస్తుంది. జీర్ణక్రియ మెరుగుపడుతుంది. మలబద్ధకం సమస్య తగ్గుతుంది. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. చర్మం సమస్యలు తగ్గి చర్మాన్ని మృదువుగా కాంతివంతంగా మారుతుంది. అయితే బరువు తగ్గించుకునేవా అనుకునేవారు, మధుమేహం ఉన్నవారు చెరుకు రసం తీసుకోవడం మంచిది. మనం తాంబూలం గిచ్చినా, మన ఇంటికాడ తమలపాకు పాదులు వేసినా తన్ని నిర్లక్ష్యంగా చూస్తూ ఉంటాం. కానీ తమలపాకు పాకులతో ఆరోగ్యం కూడా ఉంటుంది. రోజు తింటే గ్యాస్, అలసి అలసిటి సమస్యలు తగ్గుతాయి. తేనెతో కలిపి నమిలితే దగ్గు తగ్గుతుంది. తమలపాకులు వేడి చేసి వాపు గాయాలు ఉన్న చోట కట్టుకుంటే ఉపశమనం లభిస్తుంది. నీటిలో మిరియాలు తమలపాకులకు కలిపి తాగితే బరువు తగ్గుతుంది. భోజనం తరువాత వీటిని తీసుకుంటే నోట్లో దుర్వాసన పాటు దంతక్షతం తగ్గుతుంది. తమలపాకు వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్న తర్వాత ఎప్పుడో ఒకసారి మనం వాడితే మంచిది. కనుక మీ గాయత్రితో సరదాగా సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో నచ్చితే. Thank you, bye.